Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ego shop నుంచి వచ్చిన ఈరోజు ఇంకో పని చేస్తుంది మా ఆవిడ, దండ ఇట్లా కొట్టేస్తుంది. ఈరోజు ఇటు వచ్చేసి కర్రీ వచ్చేసి పప్పు పప్పు వండింది.
ఎండబెట్టరా. మామిడికాయ పప్పు,
మామిడికాయ పప్పు కాదనుకుంటా, నార్మల్ పప్పే.
మామిడికాయ పప్పే
మామిడికాయ పప్పా?
టేస్ట్ బాగుంటుంది.
ఏ బాగుంటుంది టేస్ట్.
I like మామిడికాయ పప్పు.
ఇంకా ఏం చేస్తున్నావు? పాపడ చేస్తున్నావా? ఆ ఎండ పెట్టుకో, ఎండకు పెట్టు. మూడే ఉన్నాయా? మూడే ఉన్నాయా?
ఆడు తిన్నాడంటే మళ్ళీ వేసుకొని
అరే అట్లా ఎట్లా తింటావురా నువ్వు?
నాకు ఇంకా సరిపోలే, ఇంకా తినలే, నాకు సగం తిన్నా తినలే.
సరే చేతకాడ తెప్పో మరి. లేవు కదా ఏమి?
షేర్ చేయాలి.
చేతకాడ పాపడ ఉంటుంది, తెప్పు. తే
ఇలా చిట్టు డబ్బు
చెరుగడ్డ దండలు కొట్టేస్తున్నాం. అటు వచ్చేసి ఫస్ట్ గజమాల కొట్టేస్తున్నాం. ఇక నేను షాప్ నుంచి వచ్చి షాప్ కాడేమో దండలు కొట్టామన్నమాట. పెద్ద దండలు ఒక ఐదే అయినాయి, ఇంకా కావాలి, ఇంకా రెడీ చేస్తే ఇప్పుడు అన్నం తినేసి రెడీ చేస్తాం. ఇవైతే ఇప్పుడు గజమాల ఒక నాలుగు పీసులు అయినాయి, ఇంకొకటి ఒక సగం అయింది. అన్నం తినేసి కూర్చుంటాం. ఇక పాపడా చేసుకుంటున్నాం. పాపడాలు మూడే ఉన్నాయి అంటే మేము పడుకున్న రోజు తేజు చేసుకున్నాడు అనమాట. ఓకే, ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాం, పాపడా చేసుకుంటున్నాం. పాపడా ఎండకు పెట్టిన అనమాట, అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఎండకు పెడితే కొంచెం మంచిగా అవుతుంది అని చెప్పి ఇగో ఎండకు పెట్టేసినాం. కొంచెం ఎండినాక అంతలోపు ఆయిల్ కూడా కాగేస్తుంది, చేసుకుందాం. వీళ్ళు ప్యాకెట్ ఒకటే తెచ్చిరన్నమాట, మళ్ళీ ఇంకోటి తెమ్మని పంపించాను, ఎందుకంటే పాపడాలు ఎక్కువ తింటారు అందుకని. మాకు నలుగురికి ఐదుగురికి కావాలి కాబట్టి పాపడాలు ఎక్కువ అయిపోతాయి, అందుకే ఇంకో ప్యాకెట్ తెమ్మని పంపించాను. మొన్నటి ఏమో మూడే ఉంచిండు, మొన్న రెండు ప్యాకెట్లు తెచ్చి మూడే ఉంచిండు. మేము పడుకున్నప్పుడు చేసుకున్నట్ట ఇంకోటి వాడు అప్పుడప్పుడు చేసుకుంటాం మేము. సరే
ఎస్ బ్రో,
ఇంకో తెచ్చిర్రు ఇంకో ప్యాకెట్, ఇది కూడా ఎండబెట్టాలి, ఇది తర్వాత చేస్తాం. కవర్ కవర్ ఇరా దీన్ని, తర్వాత చేసుకుందాము.
పడేసి
అరే ఏందిరా అట్లా చేస్తే ఏందిరా నువ్వు?
ఏమత్త వేసుకున్నావు, నాకు ఆకలి అవుతుంది.
కర్రీ చేస్తాను అంతసేపు అంత పెట్టుకో. రెడీ అయినాయి, ఇవన్నీ ఖతం చేయాలి. అన్నం కన్నా కర్రీ కన్నా పాపడ ఎక్కువ తింటాం, పాపడ ఎక్కువ అయిపోతా. ఇక్కడ నుంచి మా వాడు లాగిస్తూనే ఉండు. ఇక పప్పు దీని నిండా చేసిరంట ఉదయం మా భార్య. ఇంకో ఎంత అయింది చూడండి పప్పు, ఇంకో ఇక్కడికి ఉండే ఇంకో అంత అయింది చూడు. అప్పుడే మధ్యాహ్నం ఇంకా తిన్నే తినలే మేము, ఖతం.
ఉదయం తినలే మనం.
ఉదయం కూడా తినలే, ఖతం అయింది అప్పుడే. అదే నైట్ వరకు ఏడొస్తారా పప్పు ఇక?
నీకు పెట్టినా నానా?
అట్లా తింటే ఎట్లా రా చెల్లె తిన్నదా?
తిన్నది.
అందుకేనా పప్పు అని ఇక లాగిచ్చేసిరు పొద్దు పొద్దుగాలనే అన్నా చెల్లెలు ఇద్దరు. ఓకే, ఇప్పుడు మేము తినేస్తున్నాం. మేము తింటే ఇక అదైపోతుంది, పప్పు ఖతం అయిపోతుంది మొత్తం. సాయంత్రం వేరే కర్రీ చేసుకోవాలి ఇక. ఇందా కదా టిన్ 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 టిన్. అమ్మో ఇటు రెండు రెండు పాపడ తీసుకొస్తున్నాడు.
అన్నం తింటావా మళ్ళీ?
ఫ్రెండ్స్ వాషింగ్ మిషన్ సతాయిస్తుంది కొంచెం. ఇప్పుడే కింద సైడ్ క్యాప్ ఇప్పిన వాటర్ ఆగిపోతుంది అనమాట. కింద సైడ్ ఇప్పితే లైట్గా చెత్త వచ్చింది, వాటర్ అయితే బయటికి పోయినాయి. ఓకే ఇప్పుడైతే ఎంటీగా పెట్టిన పదిహేను నిమిషాలు చూడాలి రన్ అవుతుందో లేదో. ఆగిపోతూ ఉందన్నమాట మధ్యలో. తెలిసిన ఆయనకు ఫోన్ చేస్తే చెప్పిన అనమాట, కింద క్యాప్ ఇప్పన్న చెత్త ఉంటుంది, కాయిన్స్ గిట్ల ఉంటే అట్నే అవుతుంది అని చెప్పిండు. ఓకే ఇప్పితే లైట్గా చెత్త వచ్చింది ఇక మళ్ళీ వేసిన అనమాట. చూడాలి రన్ అవుతుంది లేదు. మొన్ననే చేయించినాం వాషింగ్ మిషన్, మొన్ననే పదకొండు వేలు ఏమైనాయి. డ్రమ్ము డ్రమ్ అది పోయిందంట ఏదో, అది అంతా వేసిండు. రన్ కావట్లే కానీ ఇది వాటర్ తీసుకుంటుంది కానీ రన్ కావట్లే. ఓ అవుతుంది అవుతుంది రన్ అవుతుంది.
రన్ అవుతుంది, ఆగిపోతుంది మళ్ళీ.
సార్ రన్ అయ్యి ఆగిపోతుందా?
వాటర్ అనేవి బయటికి రిలీజ్ అవ్వట్లే.
అదే ఇప్పుడు చూద్దాం ఆగు, మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ చేసినాను తిరగని బాగా తిరిగితే తెలుస్తుంది. ఓకే ఇటు నుంచి వచ్చేసి దండలు కొట్టుకున్నాం, అన్నం తినేసినాం. ఇప్పుడే స్టార్ట్ చేసినాం గజమాల కొట్టడం. ఇక అన్న చిన్న దండలు కొట్టడం స్టార్ట్ చేయాలి. ఇటు నుంచి చామంతి కొట్టాలి, ఈ చామంతి కొట్టేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్ అయిపోయినాక వీడియో చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. ఇదిగోండి గజమాల అయిపోయింది, బయట వేయాలి తడి బట్టలు. ఇటు వచ్చి ఈ దండలు కూడా అయిపోయినాయి, పెద్ద దండలు కూడా ఫినిష్ అయిపోయింది మొత్తం వరకు. బయట తడి బట్టలు వేయాల్సిందిగా, తడి బట్టలు వేసేసి అయిపోతుంది ఫ్రెండ్స్.
కొంచెము అసుంటికి.
ఇప్పుడే బండల మీద వాటర్ కొట్టినాం. ఎండ అయితే ఇవాళ బీభత్సంగా కొట్టింది, చాలా అంటే చాలా. అందుకే వాటర్ కొట్టినాం ఫస్ట్ అయితే. కొట్టినాక కొంచెం ఇది మళ్ళీ ఆరినాక మళ్ళీ వాటర్ కొట్టాలి. వేడి బండల నుంచి వేడి అంతా పోయినాక బస్తాలు వేస్తాం అనమాట. మళ్ళీ వేసి వేసినాక దండలు వేసేస్తాం. ఇక ఇటు వచ్చేసి వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇలా మధ్యాహ్నం పడుకున్నాం, టైం ఆరున్నర అవుతుంది పడుకున్నాం మధ్యాహ్నం అనమాట. అందుకే లేట్ అయింది ఇయర్ వర్క్ కూడా. ఇవన్నీ ఇక బయట వేసేయాలి. ఇక మామిడి చదువుకుంటా నేను షాప్కి వెళ్ళాలి. ఇక వెళ్ళాలి. ఇక పూలు మల్లెపూలు లోకల్ చెప్పిన అనమాట, వచ్చినాయి అల్లి వెళ్ళడానికి ఇచ్చినాయి.
చెప్పు చెప్పు. ఏమండి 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 ఏమండి? కవరింగ్ స్టార్ కవర్ చేయకు, ఆపు.
ఇంకా షాప్కి వెళ్తా, ఇవన్నీ బయట తడి బట్టలు వేసి బయటకు వెళ్తా ఫ్రెండ్స్.
హలో హలో హలో, నువ్వు ఎంత చేస్తున్నా ఎంత.
లేదా నీకు?
ఇంకో మా ఆవిడ గులుగుతుంది చూడండి, ఏమేమి గులుగుతుంది చెప్పు, ఏమేమి గులుగుతుంది చెప్పు.
హెల్ప్ చేసినావా ఇవాళ ఏమన్నా? వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది, నేనే అన్ని బట్టలు ఉతికినా చేసిన.
అవును ఫోన్ చేసిన ఆయనకి వస్తాడేమో, రాలేదు మరి మళ్ళీ చేద్దాం,
అరే వన్ వీక్ బట్టలు రెండు ఒకటో రెండు రోజులు అంటే ఉతుకుతా కానీ వన్ వీక్ బట్టలు అవి
రేపు చేద్దాం, రేపు చేద్దాంలే మళ్ళీ ఫోన్ చేసి. అది లోపడేమో ఖరాబ్ అయిందట్టుంది, అది రావట్లేదు వాషింగ్ మిషన్.
మొన్ననే ఎయిట్ థౌసండ్ పెట్టి చేయించిన, దాని బదులు కొత్త వస్తుండే ఏదో ఒకటి నెంబర్ వరగా.
ఎయిట్ థౌసండ్ మర్చిపోయాను. అవును ఈసారిగా రిపేర్ ఏం చెప్పాము, టెంపరవరీగా మామూలు అప్ డోర్ అప్ డోర్ తీసుకుంటాం, ఏదో ఒకటి అసెంబుల్ అసెంబుల్ తీసుకుందాం నార్మల్.
అప్డోర్ అప్డోర్ వస్తుండే ఎయిట్ థౌసండ్ పెడుతుంటే బ్రహ్మాండంగా
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు
ఏం చేయలే నాకు ఇంతగిన హెల్ప్ ఇంట్లో.
హెల్ప్ చేయాలంట ఈరోజు చాయ్ కూడా పెట్టించారు.
టీ నేనే ఆనబెట్టి పోయిండు, తాగిండు, షాప్కి వెళ్ళిపోయిండు. నేనే మళ్ళీ హీట్ చేసుకొని తాగిన. రైస్ కడిగే డ్యూటీ అన్నది, బయట వాటర్ కొట్టే డ్యూటీ అన్నది, ఇంట్లో ఇప్పుడు ఈ వర్క్ చేసిన చెత్త ఉంటుంది కదా, చెత్త ఎత్తే డ్యూటీ అన్నది. ఏం చేయలే, ఆమె వేసుకుంటాను పోయిండు. ఆల్రెడీ వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిందని ఆయనకు తెలుసు, తెలిసినా కానీ వదిలేసి పోయిండు. నేను ఇవాళ వర్క్ పైన కూర్చునేసరికి ఎంత అయింది, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది ఎగ్జాక్ట్గా.
అంటే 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 కొంచెం నా నా వాల్యూ కూడా తెలియాలని నీకు అట్లా, అందుకే అట్లా చేసిన.
సరే సరే, నా వాల్యూ తెలు తెలియట్లేగా ఇప్పుడు నీకు. సరే చూపిస్తా
సరే చూపిస్తా అంట ఫ్రెండ్స్, ఎప్పుడు చూపిస్తుందో చూద్దాం.
చూపిస్తా
వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఎప్పుడు ఎప్పుడు తీస్తుందో రివిజన్.
చూపిస్తా. అంటే నేను నీ నీకు దేంతో సమానం? నేనంటే లెక్క లేదు కదా నీకు, వాల్యూ లేదన్నావు కదా. సర్లే, ఒక్కరోజు నేను వర్క్ చేయకుంటే నైట్ ఎలా వాళ్ళు చేసుకుంటాడు ఈయన.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు చేసుకుంటాం మరి, వర్క్ ఉన్నప్పుడు చేసుకుంటాం.
నాకు ఫీవర్ వచ్చినా నేను ఇంకా ఈయనకి ఆ రోజు మంచిగా డే అండ్ నైట్.
మాకు ఫీవర్ వస్తే నేను ట్యాబ్లెట్ తెచ్చాను ఫ్రెండ్స్.
నీకు ఫీవర్ వస్తే నేను ఏం చేసా చెప్పు?
నువ్వు తెచ్చినావు ట్యాబ్లెట్? నువ్వు తెచ్చినావా?
నువ్వు నువ్వే తెచ్చుకుంటావు టాబ్లెట్.
మళ్ళా నా ట్యాబ్లెట్ నేను తెచ్చుకున్నా, నీకు జ్వరం వస్తే నేనేగా ట్యాబ్లెట్ తెచ్చింది నీకు, మళ్ళీ చెప్తావు.
నీకు జ్వరం వస్తే ఇంకా చపాతీ చేసి ఇస్తా, అన్నీ చేసి పెడతా. ఆయనకి చికెన్ తింటే జ్వరం తక్కువ అవుతుంది తెలుసా?
అడ్డు ఫ్రెండ్స్, ఇది నమ్మకండి ఫ్రెండ్స్, ఇది అబద్ధం,
సరే నెక్స్ట్ టైం ఫీవర్ వచ్చినప్పుడు చికెన్ తెచ్చుకున్నాడు జ్వరం మీద అని చెప్పి చూపిస్తా చూడు, పక్కా హండ్రెడ్ పర్సెంట్. చూపించకుంటే నా పేరు మార్చుకో.
ఏం లేవు ఫ్రెండ్స్, అన్నీ అబద్ధాలు చెప్తుంది మా ఆవిడ అప్పుడప్పుడు.
సరే దే చూడు, దేకింగే
సరే మధ్యాహ్నం ఎండ బాగా కొడుతుందని ఇక రెస్ట్ తీసుకుంటున్నాం, ఓపిక రావట్లే అంట ఎండకు, హీట్ ఎండకు ఉబ్బరించడం వల్ల.
రోజు రెస్ట్ తీసుకుంటుండు, ఒక్క రోజు ఏం కాదు, ఎవ్రీడే రెస్ట్ రెస్ట్ అని చెప్తుండు, మంచిగా అనుకుంటుండు.
మరి పొద్దుగాల మూడు పొద్దుగాల మూడున్నరకు లేస్తున్నా ఫ్రెండ్స్, మరి ఇక నిద్ర రాదా మధ్యాహ్నం చెప్పాటికి.
ఫైవ్ థర్టీకి
పొద్దుగాల మూడున్నరకు లేచి ఇవన్నీ చదువుకునేసరికి నాకు గంట సేపు ఈడనే అవుతుంది అనమాట.
ఆయన అది జల్ది జల్ది చదువుకొని పోడు, నిమ్మలంగా చేస్తాడు.
ఈ మళ్ళీ అవి అవి ఖరాబ్ అవుతాయి, నిమ్మలంగా సెట్ చేసుకోవాలి మరి. కొబ్బరికాయలు అరటి పళ్ళు అవన్నీ ఊకే ఊకేనైనా ఆడావిడి చేస్తే అవి కన్ఫ్యూజ్ అయిపోతాయి, కిందికి పైకి పైకి కిందికి అవుతాయి కుడికి.
ఏంది సెట్ చేసేది? ఏం కాదు, నేను ఎన్నిసార్లు సెట్ చేసి ఇవ్వలేదు, Half an hour ten minutes లో సెట్ చేసేయలేదా?
సరే ఫ్రెండ్స్, ఈమె ఇట్నే అరుస్తుంటుంది నా మీద, మీరు అయితే వీడియో చూస్తూనే ఉండండి. ఇవాళ అయితే నేను ఇక హెల్ప్ చేసేది ఏం లేదు ఇక.
ఓర్లుతానే ఇంకో పప్పు వేస్తే గిన్నె పప్పు వేసి అయిపోగొట్టిరు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కర్రీ చేయాలి, ఇదంతా చేసుకోవాలి. ఇల్లు క్లీనింగ్ చేద్దామని ఎన్ని రోజుల నుంచి మొద్దుకుంటున్నా.
క్లీనింగ్ లేదన్నమాట, క్లీనింగ్ చేసుకో రేపు చేద్దాం, రేపు తొందరగా అయిపోగొట్టి వర్క్.
ఇల్లు క్లీనింగ్ చేసుకొని దీపం పెట్టి కడపలు కడుక్కున్నాము మంగళవారం.
రేపు తొందరగా కూడా ఉంది దండలు. ఉదయమే టీ తాగానే ఫస్ట్ దండల మీద కూర్చుందాం ఇక. ఫస్ట్ వంట తర్వాత చేసుకుందాం, వంట వరకు టిఫిన్
అట్లయితే నాకు ఈవినింగ్ టైం, ఆఫ్టర్నూన్ కిచెన్లో ఉండబుద్ధి కాదు, వేడి.
పడుకుందాం ఆఫ్టర్నూన్ మనం. రెస్ట్ రెస్ట్ రెస్ట్
నీకెప్పుడు రెస్ట్? రెస్ట్ లేని టైం ఎప్పుడుంది చెప్పు?
రెస్ట్ రెస్ట్ తీసుకుందాం.
ఎవ్రీడే రెస్టే నీకు.
ఎందుకంటే ఎందుకంటే ఎండకు చేయబుద్ధి కావట్లే పని, వేడి బాగా వల్ల చెమటలు రావడం పడుకుంటున్నాం అన్నమాట.
ఇవాళ పడుకున్నా నేను ఆఫ్టర్నూన్.
నేనైతే మెయిన్గా అయితే పనుకుంటాను, నేనైతే మెయిన్ మధ్యాహ్నం అయితే పనుకుంటా.
నేను పడుకోను, నేను పడుకోను.
ఇక మావిడంటే పడుకొని పడుకోండి, నాకు సంబంధం లేదు, ఆపుకున్నాను నా ఇష్టం. నేనైతే పడుకుంటా, పక్కా పడుకుంటా ఫ్రెండ్స్, ఇదైతే చెప్తుండగా పక్కా పడుకుంటా నేనైతే. ఎందుకంటే ఉదయం వెళ్ళేస్తున్నాను కదా, కొంచెం నర్వస్ అయిపోతాను.
గదొకటి ఏ ఏ ఏ శాఖ అంటే ఏం శాఖ పెట్టు.
మామిడికి మామిడికి ఒకసారి ఉదయమే లేపాలని నాకు ప్లాన్. ఉదయం మూడింటికి లేపి పని చేపియాలి, ఆమెకు మధ్యాహ్నం నిద్ర వస్తుందా చూడాలి చూడాలి.
హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఒకరోజు డే అండ్ నైట్ వర్క్ చేయలేదా?
డే అండ్ నైట్ వరకు అది కాదు నేను అంటున్నది.
చెప్తున్నా.
నువ్వు రోజు మూడున్నరకు లేచి అప్పుడు తెలిసి లేస్తే తెలుస్తుంది నీకు దాని గురించి. సరేనా? నాకు అంతే వస్తుంది ఇక, నాకు కొంచెం సడన్గా రాదన్నమాట, అంతే వస్తుంది. మాడు మాట్లాడినంత నేను మాట్లాడలేను అట్లా.
మంచిది, ఓకే డన్.
సరే ఫ్రెండ్స్, ఎవరు ఎక్కువ మాట్లాడతారో కామెంట్ చేయండి అట్నే.
అలానే మాట్లాడతాను నేను. ఎప్పుడైనా వీడియోలో మాట్లాడినా?
అందుకే ఇప్పుడు ఇవాళ ఫ్రస్ట్రేషన్ వచ్చింది బాగా, అందుకే మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
ఫస్ట్
అందుకే ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఇవాళ, ఇవాళ ఫ్రస్ట్రేషన్ చాలా వచ్చింది నా మీద, అందుకే అరుస్తుంది ఒకటే ఇక.
గింత గిన్నె హెల్ప్ చేయలేదు. వన్ వీక్ బట్టలు ఉతికేసరికి
అందుకే ఇవాళ వీడియోలు ఎక్కువ మాట్లాడుతుంది. సరే ఫ్రెండ్స్, ఇక వర్క్ అయితే అయిపోయింది.
నన్ను మాట్లాడనియ్యాడు, ఎందుకంటే సైలెంట్ మోడ్లో పెడతాడు నన్ను.
నువ్వు మాట్లాడితే గలగల మాట్లాడుతూ నన్నే ఎక్కువ తిడతాను, నన్నే డామినేట్ చేస్తావు ఎక్కువ ఇలా వీడియోలలో మాట్లాడడంలో, అందుకనే మాట్లాడిన ఎక్కువ మావిడని.
ఏం మాట్లాడండి, కీప్ సైలెంట్.
సరే ఫ్రెండ్స్, టైం పావుదక్కు ఏడవుతుంది, షాప్కి పోతున్నా ఇవాళ. కొంచెం రేపు మంగళవారం కదా, గిరాకీ అయితే అటు ఇటు. ఫ్రెండ్స్ ఇగో వచ్చిన ఎప్పుడే ఇంటికి, తొమ్మిదిన్నర అయింది టైం. ఇక మామిడి అది క్లీనింగ్ చేసుకుంటుంది స్టవ్.
ఏమైనా
పప్పు మొత్తం ఉదయం పడేసినావే, అందుకే క్లీన్ చేసుకుంటున్నావు. ఏంది
నువ్వు పడేసినావేమో.
పప్పు పడేసినట్టు క్లీన్ చేస్తున్నా, నేను వచ్చే తిడతా అని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను.
అవును, భయం ఉంది మస్తుగా.
మస్తు భయం ఉంది మా ఆవిడకైతే, నాకు నేనంటే మస్తు భయం మా ఆవిడకి. ఓకే, ఇటు ఇల్లు కూడా ఒకేసి క్లీన్ చేసేసింది, అయిపోయింది క్లీనింగ్, మొత్తం క్లీనింగ్ అయిపోయింది.
Cleaning test.
okay, అన్నిగాడు లేడు, అన్నిగాడు దేవరకొండ పోయిండు. దేవరకొండ పంపించినాం, మా బామ్మాడు చూస్తే పంపించినాం అనమాట. సాయంత్రమే పోయింది. దేవరకొండకి తీసుకుపోయారు అన్ని. కానీ బొమ్మలు కొనిచ్చిన, ఒక రెండు బొమ్మలు కొనిస్తే తీసుకొని వెళ్ళింది కాడ ఆడుకోవడానికి. ఓకే, బొమ్మలు కొనిచ్చిన ఒక రెండు వంట బొమ్మలు ఈడనే ఈడ క్లాక్ వర్క్ ఆడ కొనిచ్చిన అంతే.
ఏంటిది బొమ్మలు ఏడన్నా? అమ్మ నాకైతే కొనుక్కోరా చెప్తా.
ఆయనకి కావాలంటే ఆయనకు కూడా కావాలి.
నన్ను ఇలా తీసుకోవాలంటే.
ఆడు ఆడున్నారే, నువ్వు చెరుగట్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలే ఆ రోజు,
ఒంటి బొమ్మలు కొనుక్కుంటావా? నాకు చాలా షాపులు తీసి ఉండాలి.
నీకోసం తీసి ఉంటారు కదా చాలా షాపులు. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం తినేసి పడుకుంటాం, అయిపోయింది వర్క్. రేపు రే రెస్ట్ తీసుకోవాలి నిజంగానే మా ఆవిడ అన్నట్టు.
రెస్ట్ రెస్ట్ తీసుకుంటాడు.
ఓకే, రేపు ఉందన్నమాట వర్క్ వచ్చేసి. రేపు దండలు గిట్ల వేడేకి ఉన్నాయి, పెళ్ళి మ్యారేజ్ ఉన్నాయి అన్నమాట దండలు. రేపటి వీడియోలో చూడండి. ఈ రోజుకైతే ఇదే వీడియో. Bye, good night.